జై వారాహి. అలంకపాలం ముసలం వరపాణించ బిభ్రతీం కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. నీలవర్ణంలో భాసిస్తున్న ఆ క్రియాశక్తి అంటే మేనిఫెస్టేషన్ ఎనర్జీ భూమి మీద మనలో ఉన్న కుండలిని శక్తి వారాహి సాధనకి, ఆ మహావారాహి సాధన సంకల్పం అమ్మవారు ఇచ్చింది. అందుకే ఇన్ని అపరాజిత పుష్పాలని ఆవిడ ఆరాధన కోసం సమకూర్చుకుంది. ఇంకో మా ఇంటి ముందరున్న వేప చెట్టు సాక్షాత్ అమ్మవారు ఎప్పుడూ ఆ ఎనర్జీస్తో ఆ గాలిలో అపరాజిత పుష్పాలు <laughs> కోసుకుందాం ఈవేళ అమ్మవారి ఆరాధనకి. నామం చెప్తూ కోస్తున్నాను. హలం కపాలం ముసలం వర పాణించ బిభ్రతీం కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. శ్రీ పంచమ్యే నమః. శ్రీ దండనాదాయే నమః. శ్రీ సంకేతాయే నమః. శ్రీ సమయేశ్వర్యే నమః. శ్రీ సమయ సంకేతాయే నమః. శ్రీ వారాహ్యే నమః. శ్రీ పోత్రిణ్యే నమః. శ్రీ శివాయే నమః. శ్రీ వార్తాళ్యే నమః. శ్రీ మహాసేనాయై నమః. అమ్మవారి ఆరాధన కోసం పుష్పించిన ముద్ద నీలం శంఖం. శ్రీ మహాసేనాయే నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. శ్రీ హరిగ్నే నమః. వీటిని ఎన్నో ఔషధ విలువలతో ఉన్నటువంటి అపరాజిత పుష్పాన్ని తిరిగి మన లోపలికి ఎన్నో ఔషధ విలువలతో అమ్మవారు అనుగ్రహించి అందిస్తారు. జై వారాహి.